గీతావాహిని ఇరవై ఒకటవ అధ్యాయము. అర్జున, సగుణోపాసన సులభమని లోకులు తలంతురు. కాని అది అంతటి సత్యము కాదు. అది అసత్యమే అగును. ఇంద్రియ సంయమము కలుగు వరకు అనగా ప్రారంభస్థితియందు సగుణోపాసన కొంత తోడ్పడును, దారిని చూపును, అంతియే. అంతమాత్రముచే ఆ ఆరాధన దైవము అనుగ్రహించి ముక్తిని అందించడు. అట్టి ముక్తిని పొందగోరువారు మొదట దేహాభిమానమును వదలవలెను. అటుల కానిదే ఆత్మస్థితి కలుగదు. దేహాభిమానము అవిద్యారూపము. ఆత్మ ప్రకృతి నుండి వేరు కావలెను. దానికి ధ్యాన తపస్సులచే అంతఃకరణములందు గల విషయవాసన నశించవలెను. అది నశించిన తోడనే కొబ్బరి కురిడీలు మరల పీచుతోనూ చిప్పలతోనూ చేరనట్లు, తిరిగి మొలకెత్తనట్లు, ఎంత కాలమైననూ చెడకుండునట్లు జీవుడు జనన మరణముల బారి నుండి వేరై మోక్షసిద్ధి నుండి చెలించుట ఉండదు. దీనిని జీవన్ముక్తి యొక్క స్థితి అందురు. ఇట్టి స్థితిని పొందుటకు నిర్గుణోపాసన ద్వారా దేహాభిమానమును వదలవలెను. అటుల కాదేని సగుణోపాసకులు కూడను సమస్త వైదిక లౌకిక కర్మఫలములను నాయందు సమర్పించి నేనే పరమగతిగా ఉపాసన చేసినచో, నన్నే ధ్యానించినచో, చిత్తమును నాయందే ఉంచినచో అట్టివానిని కూడను నేనే అనుగ్రహింతును. సంసారమనడి సముద్రమును దాటింతును, మోక్షమును గమ్యమును చేర్తును. బావా, చిత్తమును నాయందే ఉంచుట అంత సులభమైన పని కాదు. అందరికీ అది సాధ్యము కాదు. ఎంత అభ్యాసము చేసినను చిత్తమును నాయందుంచుట దుస్సాధ్యము. అటులైన ఇక వేరు మార్గము లేదా అని విచారింతువేమో. ఉన్నది. ఏమన నాకు ప్రీతిని కలిగించు కర్మలు చేయుటలో ఎవరు ఆసక్తిని చూపుదురో వారికి కూడను ఆత్మస్థితి కలుగును, మోక్షము సిద్ధించును. ప్రార్థన భజన పూజాదులు సలుపుటచే పాపము నశించి అంతఃకరణ శుద్ధి అయి జ్ఞానోదయము కలుగును. ఇట్లు శ్రీకృష్ణ భగవానుడు సగుణ నిర్గుణోపాసనల ద్వారా దైవానుగ్రహము సంపాదించు విధానము వివరించెను. పాఠకులు ఈ విషయమును చక్కగా విచారించవలసిన అవసరమెంతేనియూ కలదు. అట్టి విచారణ వలననే వివేక సహితమైన విషయము తేలును. భక్తి అనగా లోకులు తలంచు అర్థమునకు పరమాత్ముడు ఉపదేశించు అర్థమునకు ఎంత భేదమున్నదో యోచించుడు. భగవంతునియందు అవ్యాజమైన ప్రేమయే భక్తి అని లోకులు భావింతురు. ఇంత మాత్రమునకే భక్తి అను పదమునకు సార్థకత చేకూరదు. భగవంతుని ప్రీతితో ఆరాధించుట ఒక విధమైన సాధన మాత్రమే అగును.
కాని భక్తులు కాగోరు వారు అంతమాత్రమునకే తృప్తిపడక తమ ప్రేమ భగవంతునియందు ఎంతమాత్రము కలదని యోచించుట కంటెను భగవంతుని ప్రేమానుగ్రహములు తనపై ఎంతమాత్రము కలవనియు, ఎట్టి కర్మలు చేసినా ఏ రీతిగా మెలగినా భగవంతుడు సంతుష్టుడు కాగలడు, అనగా భగవంతుని ఆనందపరచగలము, అతనిని ఆనందపరచు మార్గమేది అని యోచించి విచారించి తదనుగుణ్యముగా ప్రవర్తించుటే భక్తి లక్ష్యమని తేలుచున్నది. అయితే సామాన్యముగా మానవలోకమున ఇట్టి విచారణ సలుపుటలేదు. ఆరాధించువాని యొక్క ప్రేమ పరమాత్మయందు ఎంత గాఢముగానున్నదో అంతమాత్రమే చూచుకొందురు. అట్లు చేయుట చేత భగవత్ ప్రీతికరమైన కర్మలను కాని ధర్మములను కాని కొంత యోచించకపోవచ్చును, ఆచరించకపోవచ్చును. అందులకే కాబోలు ఆరాధించువాని అభీష్ట కర్మల కంటెను ఆరాధింపబడు భగవత్ ప్రీతికరమైన కర్మలు అత్యుత్తమమైనవని కృష్ణుడు నిరూపించెను. భక్తులనబడువారు ఏ కర్మలు చేసినను, ఏమి తలంచినను, ఏమి చూచినను భగవత్ప్రీతికరమైనవిగా ఉండవలెను, లేక భగవదర్పితమై ఉండవలెను. అంతేకాని తన ప్రీతిననుసరించి సర్వకర్మలయందు సాధన సాగిపోయినా అది సారములేని భారము కాగలదు. ఏమి చేసినను ఈ పని ఈ భావము భగవంతునికి ప్రీతి అయినదేనా కాదా అని విచారించుట భక్తుని యొక్క ముఖ్య కర్తవ్యము. అట్లు కాక భగవంతుని యందు గాఢమగు ప్రేమ విశ్వాసములుండియు భగవదాజ్ఞకు విరుద్ధముగా కాని లేక భగవానుని శాసనమైన శాస్త్రమునందు తెలుపబడిన ధర్మములకు విరుద్ధముగా కాని ప్రవర్తించినా అట్టివారు భక్తులు కారని కూడను తెలుపుచున్నది గీత. అదియే భక్తిమాన్యః నమే ప్రియః అని కృష్ణుడు తెలుపుటలో భావము. భక్తులు ఏ కర్మలు ఆచరించినను తాను మమ కర్మ అని భావించకూడదు, ఈశ్వరీయ కర్మగా ఉండవలనని కూడను తెలుపుచున్నాడు. అనగా కొన్ని కర్మలు తనవిగాను మరికొన్ని కర్మలు భగవంతునివిగాను భావించుచుందురు. అట్లు భావించుట భక్తుని లక్షణము కాదు. సర్వకర్మలు భగవదర్పితమైన కర్మలుగా భావించిన అభిమాన మమకారములు అందున చేరవు. మమకార అభిమానములను నిర్మూలన చేసుకొను సాధనే భక్తి. సర్వమును భగవత్మయముగా భావించవలెను. అందులకే భక్తుడనగా భగవంతునితో విభక్తము కానివాడని అనేక ఆధ్యాత్మిక తత్వములందు తెలుపబడినది. సర్వకాల సర్వావస్థలయందు భగవత్మయమైన భావములు కర్మలు చేయవలెను. అట్లు కాక కష్టములు నష్టములు దుఃఖములు బాధలు కలిగినప్పుడు మాత్రము భగవంతుడా వీటిని నివారింపమని ప్రార్థించుట, అది నెరవేరగనే భగవంతుని స్మరణమైనను లేక ప్రకృతికి దాసులగుట, ఇట్టి ప్రవర్తన భక్తులకు పరమ విరుద్ధమైన పద్ధతిగా కూడను తెలుపుచున్నది గీత.
అవసరముననుసరించి భగవంతుని ఆరాధించరాదు. నోరు చెడినప్పుడే ఊరగాయను కోరినటులా బాధలు కలిగినప్పుడు భగవంతుని కోరరాదు. అయితే నేటి కలిమహాత్మ్యమేమో కాని ఎక్కడ చూచినను ఇట్టి ఆడంబర భక్తే తాండవమాడుచున్నది. ఎంత గొప్ప సాధకులన్నవారు కాని ఎంతో త్యాగములు చేసి దైవమే మా సర్వభావించు ఆరాధించు భక్తులయందు కాని కాలకర్మ స్థానమును బట్టి భక్తిని ప్రదర్శించుచున్న చర్యలే కనిపించుచున్నవి. అనేక మంది యాత్రలు సలుపు సమయములందు, పెద్దల దర్శనమునకు వెళ్ళు సమయములందు, లేక దేవాలయములకు పోవు సమయములలో భక్తి అను బురకాలు ధరించుచున్నారు. తిరిగి ఇంటికి చేరగానే ఆ చింతన కాని ఆ భావములు కాని వెతికినను చిక్కవు. ఎంత ప్రయత్నించినా కనుపించవు. ఇట్టి ప్రవర్తన భక్తి అనిపించుకొనదు. ఇవి కేవలము ఆడంబర అవిద్యలు. సర్వస్థానములందు సర్వవేళలయందు సర్వాత్మభావమే నిజమైన భక్తి అని కూడను తెలుసుకొనవలెను. కొందరు సర్వకర్మలు భగవదర్పితమని చెప్పుతూ పుత్రార్పితము చేయుట రామార్పితమని అంటూ రాగార్పితము చేయుట జరుగుచుండును. అట్టి అర్పితము అర్పితమనబడదు. మనోవాక్కాయ కర్మలతో చేసిన అర్పితము అర్పితమనబడదు, భక్తి అనబడదు. కాని మాటలతో చెప్పినది మనసుతో చేయక, మనస్సును తలచినది క్రియతో చేర్చక ఉండుట బూటకపు ఆటలని తలంచవచ్చును, చెప్పవచ్చును. కర్త కర్మ క్రియలన్నీయూ పరమాత్మను ఆశ్రయించి ఉన్నవని నమ్మకము కలిగి దైవమునకు భక్తులు కావలెను కాని ధనమునకు, దారాదులకు, పుత్రాదులకు భక్తులు రక్తులు కారాదు. అభిమానమెక్కడో అక్కడ దైవభక్తి అని చెప్పచెల్లదు. భక్తి పరిశుద్ధమైన గంగ వంటిది, కర్మ యమున వంటిది, జ్ఞానము గుప్తగామిని అయిన సరస్వతి వంటిది. అది బయటికి కనిపించునది కాదు. ఈ మూడింటి సమ్మేళన త్రివేణి అని పిలువబడును. అట్టి త్రివేణి అనగా త్రిగుణముల ఏకత్వమే మనోలయము, అదియే మమకారరహితమని అందురు. అట్లు కాక మరికొంతమంది నిత్యము రెండు వేళలా స్నాన సంధ్యాదులు చేయుచు, ఆరాధన అర్చనాదులు సలుపుచు, నొసట పెద్ద పెద్ద విభూతి పట్టెలు, గంధపు పట్టెలు, కుంకుమ బొట్టులు పెట్టుచు, జపమాలలు కంఠములందును హస్తములందును ధరించి దేవాలయములకు గాని, పెద్దల దగ్గరకు గాని, లేక క్షేత్రముల సందర్శనమునకు గాని వెళుచుందురు, ప్రదక్షిణలు తిరుగుచుందురు. లేక సత్కాలక్షేపములైన ప్రసంగములు, హరికథలు, పారాయణములు ఇత్యాది పురాణ కాలక్షేపములకు వెళ్ళుచుందురు. ఇట్టి స్థితిని బట్టి కర్మలను సత్కర్మలనియు సదాచారములనియూ చెప్పవచ్చునే కాని ఇట్టి కర్మలు సలుపు వారందరినీ భక్తులని చెప్ప వీలులేదు. భక్తికిని వేషభాషలకును ఏమాత్రమూ సంబంధము లేదు. వేషభాషలున్న మాత్రమున అట్టి వారిని భక్తకోటికి చేరిన వారనుట ఎట్లు సాధ్యమగును? భక్తి భావములో చేరినదే కాని బాహ్యముతో చేరినది కాదు.
పొగ ఉన్న చోట నిప్పు ఉన్నదని చెప్పవచ్చును. నిప్పు ఉన్న చోటంతయు పొగ ఉండుననుట కల్లా. పొగలేని నిప్పు కూడాను ఉండవచ్చును. కాని నిప్పులేని పొగ మాత్రమూ ఉండనేరదు. అటులనే భావము లేని కర్మలు ఉండవచ్చును. కాని ఆడంబర కర్మలు లేని భావము లేదని చెప్ప వీలు కాదు. బాహ్యాడంబరములు లేకపోయినను భావశుద్ధి ఉండి ఉండవచ్చు. కాన భావశుద్ధియే ప్రధానము. దానికి తగిన సదాచారములు వాటికి ఆధారములు. భావశుద్ధితో చేసిన కర్మలే భగవత్కర్మలు. భావశుద్ధి లేక బాహ్యాడంబరము కొరకు చేసిన కర్మలు ప్రకృతి కర్మలనే చెప్పవచ్చును. ఇట్టి కర్మలు భక్తునకు విరుద్ధ ప్రవర్తనలు. తరువాత అర్జునుడు అడిగిన ప్రశ్నలో సగుణ భక్తుడనియు నిర్గుణ భక్తుడనియు రెండు విధానములు కలవనియు, ఇందులో ఆర్తి అర్ధార్థి జిజ్ఞాసు సగుణ భక్తులనియు అనగా రూపనామములతో ఆరాధన సలుపువారనియు, జ్ఞాని నిర్గుణ భక్తుడనియు గ్రహించినను వీరిరువురి యందు గల భక్తి ప్రవర్తనలలో ఏది శ్రేష్టమైనదో అన్న సందేహము వెలుబుచ్చెను. ఈ విషయమున ఆనాటి అర్జునునకే కాక నేటి మానవులకందరికీ ఈ సందేహము లేకపోలేదు. నేటికిని ఇట్టి సగుణ నిర్గుణ భక్తిపై అనేక వాదోపవాదములు జరుగుతూనేయున్నవి. కొందరు సగుణ భక్తియే శ్రేష్టమనియు, ఇంకనూ కొందరు సగుణ నిర్గుణ సమ్మేళన భక్తియే శ్రేష్టమనియు, ఈ రీతిగా ఒక నిర్ణయము కాక తికమకలు పడుచున్నారు. కాని గీత ఈ సందేహమును సులభముగా తీర్చుచున్నది. పరమాత్ముని తీర్పే సరియైన తీర్పు కాని పామరుల తీర్పు దీనికి అన్వయించదు. ఈ మార్పులన్నీయూ సాధకుని దృష్టిభేదములే కాని సర్వేశ్వరుని సృష్టిభేదములు కావు. ఉదాహరణమునకు ఒకటి చూతము. ఒక వ్యక్తికి రెండు పాదములున్నవి. కర్మకలాపమునకు కుడి ఎడమ అని భేదము పాటింతుము కాని నడుచుటకును దేహ సంబంధమైన బాధలకును రెండునూ తనవే కదా. ఏ పాదమునకు దెబ్బ తగిలినను ఆ పాదములు కల వ్యక్తికే కదా బాధ. ఏ కాలుకి బాధ కలిగినా తానే బాధపడును. కనుక బాధ ఏ కాలునకు రావలనని ఎవ్వరూ కోరరు. ఏ కాలునకు బాధ కలుగుటకు ఏ వ్యక్తియూ అంగీకరించడు. ఇప్పుడు ఏ కాలు ప్రధానము, ఏ కాలు ప్రధానము కాదని ఎలా తెలుపగలరు? రెండు పాదములు చేరే మానవుని నడకను సాగించుచున్నవి. సగుణ నిర్గుణములు భగవంతుని పాదముల వంటివి. దేనికి అది ప్రధానమే, ఆధారమే. ఒకటి శ్రేష్టమనియు మరొకటి శ్రేష్టము కాదనియూ చెప్ప వీలు కాదు. అయితే కుడి ఎడమలని మాత్రము చెప్పక తప్పదు. సగుణము ఎడమకాలనియు నిర్గుణము కుడికాలనియు చెప్పవచ్చును. ఏ మంగళకార్యమందైనను కుడికాలు మొదట పెట్టినటులా మోక్ష సాధనకు నిర్గుణమను కుడికాలు మొదట పెట్టవలెను. అదే మంగళము. అనగా మోక్ష సాధనమునకు నిర్గుణుడు మొదట ప్రవేశించును, తరువాత సగుణుడు ప్రవేశించును. ప్రవేశము ఇరువురికీ కలదు. అట్లు లేదని చెప్పుటకు వీలులేదు. ఎవరైనను ఒక పాదము లోపల మరొక పాదము వెలుపల ఎంతసేపని పెట్టుకోగలడు?
అట్లుండినను ఏమి ప్రయోజనము? కాన సగుణభక్తిని సాధనంగాను నిర్గుణభక్తిని సాధ్యంగాను తలంచవలెను. అనగా నిర్గుణునకు విశ్వమంతయు విశ్వేశ్వరుని వలె కనిపించును. సగుణుడు విశ్వము వేరుగాను విశ్వేశ్వరుని వేరుగాను తలంచవచ్చును, చూడవచ్చును. ఈ రెండును లక్ష్యార్థమును చూచినా ఒక్కటియే. ఎట్లన కొన్ని చోట్ల దారముగా ఉన్న వస్తువే మరొక చోట వస్త్రముగా కనిపించును. వస్త్రము వేరు, దారము వేరుగా ఉండును. కాని దారమే వస్త్రము, వస్త్రమే దారము. దారమును వేరుగా వస్త్రమును వేరుగా చూచుట సగుణోపాసన తత్వము. దారము యొక్క సమ్మేళనే వస్త్రమని రెండింటినీ ఏకముగా చూచుటే నిర్గుణుని యొక్క తత్వముగా భావించవలెను. అయితే భక్తి అనునది ఎక్కడి నుండియో వచ్చి పడునది కాదు, ఎవరూ అందించునది కాదు. భూమి నుండి రాలేదు, ఆకాశము నుండి పడలేదు. తనలో నుండియే వచ్చు భగవదనురాగము భక్తునిలోని ప్రేమ వృత్తి ప్రవాహము చెల్లాచెదరై ప్రవహించక భగవంతుని వైపు ఏకోన్ముఖముగా ప్రవహించిన ప్రేమ ప్రవాహమే భక్తి అని పిలువబడును. ప్రేమ సర్వప్రాణులయందునూ కలదు. ప్రేమలేని జీవి లేడు. పశుపక్షి మృగాదులకు క్రిమికీటకాదులకు కూడా వాటికి తగిన ప్రేమ వాటికున్నది. వేయేల ప్రేమే జీవనము, జీవనమే ప్రేమ. ఆయా జీవరాశులు అన్నింటికినీ తమ తమ బిడ్డలపై, తల్లిదండ్రులపై, మిత్రులపై, వస్తువాహనాదులపై, తిండి తీర్థాదులపై పరిపరి విధముల ప్రేమ ప్రవహించుచుండును. దీనిని బట్టి తగిన నామములు నియమములగుచున్నవి. అన్నింటికినీ భక్తి అని చెప్పవీలు లేదు. అది సరియైనది కాదు. తమ ప్రేమ తమ బిడ్డలపై మరలినప్పుడు అట్టి ప్రేమ వాత్సల్యమని పిలువబడును. అదే ప్రేమ దాయాదులపై తిరిగినప్పుడు మోహమని పిలువబడును. అటులనే దీనులపై పడినప్పుడు కరుణ అనియు, సామాన్యులపై చూపునప్పుడు మైత్రి అనియు, వస్తువాహనములపై పడినప్పుడు ఇచ్ఛ అనియు, వాంఛ అనియు అందురు. అయితే పూజనీయమైన తల్లిదండ్రులపై, విద్యాగురువులైన ఆచార్యులపై ఈ ప్రేమ ప్రవహించిన దానిని గౌరవమనియు, వినయమనియు, విధేయత అనియు అందురు. కాని ఒక్క భగవంతునిపై మాత్రము ప్రవహించిన ప్రేమయే భక్తి అని పిలువబడును. చాలా చీలికలుగా ఏర్పడి క్షీణించి ఎందుకూ కొరగాక అశాంతి దుఃఖములకు చిక్కుకొని విలపించుట కంటే ఏకముఖమున తన ప్రేమ ప్రవాహమును భగవదనుగ్రహమను సాగరమును చేరునట్లు చేయు సాధనే భక్తి అందురు. సంసార సాగరమున చేరి నిస్సారమగుట కన్నా సర్వేశ్వరానుగ్రహ సాగరమున చేరి సార్థకమగుట, సచ్చిదానందమును పొందుట ఎంత పవిత్రము, జన్మ ధన్యము, అదే ఆనందము. ఈ విధమైన ప్రయత్నములతో సాధించి సంతసించిన వారే గోపికలు, తరించిన వారే గోపికలు. గోపికల యొక్క మనోవాక్కాయ కర్మలన్నీయూ సర్వకాల సర్వావస్థలయందును కృష్ణచరణారవిందములందు అర్పితములగుచుండెడివి. కనుకనే గోపికలు యోగులని పిలువబడెను. కృష్ణ పరమాత్మయే గోపికలను యోగులని పిలువవలెనన్నా వారలది ఎంతటి పవిత్ర హృదయమో యోచించుడు.
ఇరవై ఒకటవ అధ్యాయము సమాప్తం.